నమస్తే మిత్రులారా, గురుకుల మరియు డిఎస్సి నియామకాలపై స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి గారు దాదాపుగా చాలా రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్నాము. అయితే గురుకులకు సంబంధించినటువంటి రిలిక్విష్మెంట్ అనేటువంటిది, అదే రకంగా అవరోహణ క్రమం అనేటువంటిది పాటించాలని చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ట్విట్టర్లో సీఎం గారికి ట్వీట్ చేయడం ద్వారా ఆ దానికి వచ్చినటువంటి స్పందన అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూద్దాం ఒక్కసారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు ట్విట్టర్లో ట్వీట్ చేసిన దానికి సీఎం రేవంత్ రెడ్డి గారు దానికి రిప్లై ఇచ్చినటువంటి ఆన్సర్ ఒకసారి చూసినట్లయితే, మన తెలంగాణ యువతకు సంబంధించిన సమస్యని ప్రజాప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే మీ ప్రయత్నానికి నా ధన్యవాదాలు. గడిచిన పదేళ్లలో తెలంగాణ యువత ఎంత దగాపడిందో, వారి భవిష్యత్తు మీద గత ప్రభుత్వం ఏ విధంగా కోలుకోలేని దెబ్బతీసిందో మనందరం చూశాము. ఇదంతా కూడా రేవంత్ రెడ్డి సార్ గారు ట్వీట్ చేయడం అనేటువంటి జరిగింది. ఆ దశాబ్ద కాల విషాదాన్ని సాధ్యమైనంత త్వరగా అధిగమించాలని, ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా మన యువత భవిష్యత్తును పునర్నిర్మించాలనే సంకల్పంతో మా ప్రభుత్వం నిర్విరామంగా పనిచేస్తుంది. గురుకుల టీచర్ల రిక్రూట్మెంట్కు సంబంధించి మీరు లేవనెత్తిన విషయాలను, ఇచ్చిన సూచనలు నిశితంగా పరిశీలించి సమస్యను త్వరితగతిగా పరిశీలించాలని సంబంధిత అధికారులను ఆదేశిస్తాం. పార్టీలకు రాజకీయాలకు అతీతంగా తెలంగాణ పునర్నిర్మాణానికై ఎవరు కలిసి వచ్చినా వారి విలువైన సూచనలు, సహకారం తీసుకోవడానికి, వారితో కలిసి పనిచేయడానికి ప్రజాప్రభుత్వం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మా ప్రయత్నం, మా తాపత్రయం అంతా తెలంగాణ ప్రజల కోసమే అనేటువంటిది రేవంత్ రెడ్డి గారి యొక్క రిప్లై. అంటే ఇక్కడ మన గురుకుల టీచర్ల రిక్రూట్మెంట్కు సంబంధించినటువంటి మెయిన్గా మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు ట్వీట్ చేయడం అనేటువంటి జరిగింది. వరుసగా ఇప్పటికే మూడు సార్లు సార్ ట్వీట్ చేయడం అనేటువంటి జరిగింది. దానికి రిప్లై అనేటువంటిది సీఎం ఆఫీస్ నుంచి రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇది ఒక అంటే అధికారులను ఆదేశించాము అనేటువంటి విషయం కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి దాదాపుగా ఏదైతే మనం పోరాటం చేస్తున్నామో ఈరోజు డిప్యూటీ సీఎం గారిని కలవడం అనేటువంటిది ఆ రకంగా మన యొక్క శ్రమకు ఫలితం అనేటువంటిది రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ఈ వీడియోని లైక్ చేసి కొంతమందికి షేర్ చేస్తారని, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా గురుకుల అభ్యర్థులు మన యొక్క శ్రమకు తగిన ఫలితం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.